శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. పూర్వం రెండు పక్షులుండేవి. కొండంత ఆకారము, గొప్ప బలము. నిశాకరుడనే ముని ఆశ్రమంలో పెరుగుతూ ఉండేవి. ఒకసారి ఆ మహర్షి దేవలోకానికి వెళితే ఈ పక్షులు రెండిట్లకి ఒక చిలిపి ఆలోచన వచ్చింది. ఏమిటంటే, సూర్యుడు అస్తమించేలోపు సూర్యుడి వరకు ఎగురుదాము, ఎవరు ముందు చేరుకుంటే సూర్యమండలానికి వాళ్లే గొప్ప అని. రెండు ఎగరడం మొదలుపెట్టి సూర్యమండలం వరకు వెళ్తూ ఉంటే తమ్ముడు ఆ వేడికి శోష వచ్చి కింద పడిపోవడం మొదలుపెట్టాడు. దాంతో అన్నగారైన పక్షి, అయ్యో పాపం నా తమ్ముడు పడిపోతున్నాడే అని ఆ తమ్ముడి పైన వాలి రెక్కలు రెండు కప్పి తమ్ముడిని కాపాడేసరికి సూర్యుడి వేడికి అన్నగారి రెక్కలు రెండు కాలిపోయి తమ్ముడు రక్షింపబడి ఒక అడవిలో పడిపోయాడు. అన్నగారు వెళ్ళి నిశాకరుడు ఆశ్రమంలో పడ్డాడు. ఆ పక్షులే జటాయువు, సంపాతి. సంపాతి రెక్కలు కాలిపోయి ఆశ్రమంలో పడితే ఆ మహర్షి చూసి, అయ్యో నేను లేనప్పుడు ఇద్దరు ఎంత పని చేశారు, బాధపడకు, మీ ఇద్దరి జన్మలు సార్థకం అవుతాయి. శ్రీ మహావిష్ణువు కిందకొచ్చినప్పుడు ఆయనకి సహాయపడే జన్మలు మీ ఇద్దరివిను. ఇప్పటికీ 8000 ఏళ్ల తర్వాత జరుగుతుంది. రామావతారంలో శ్రీరాముడి పత్నిని రావణాసురుడు ఎత్తుకుపోయి లంకలో ఉంచుతాడు. అప్పుడు ఆ తల్లిని వెతుకుతూ వానరులు వస్తారు. వాళ్ళకి రామకార్యంలో సహకరించు, నీకు రెక్కలు వచ్చేస్తాయి అని చెప్తాడు మహర్షి. ఆ పక్షి ఆ సముద్ర తీరంలో గుహలో ఉంటుంది. సీతాన్వేషణ చేస్తూ దక్షిణ దిక్కుగా వెళ్ళిన వానరులకి ఎంత వెతికినా సీతమ్మ జాడ కనిపించలే. అప్పుడు ప్రాయోపవేశం చేసి చచ్చిపోదామని ఒక గుహలోకి వెళ్ళేసరికి ఈ పెద్ద పక్షి, దానికి రెక్కలు లేవు. అది చూసి, ఆహా నాకు ఈరోజు మంచి ఆహారం దొరికింది, వీళ్ళు ప్రాయోపవేశం చేశాక ఒక్కొక్కళ్ళనే తినేస్తాను అని కూర్చుంది. అప్పుడు అంగదుడు అది విని, జటాయు పక్షేమో శ్రీరాముడికి సహాయం చేసి ప్రాణాలు వదిలేసిందా, ఈ పక్షేమో రాముడికి సహాయం చేద్దాం అనుకునే మన ప్రాణాల కోసం కాసు కూర్చుందా అన్నాడు. అప్పుడు అది విని, అయ్యో జటాయువు నా తమ్ముడు ఎలా చనిపోయాడు అంటే శ్రీరాముడి చరిత్ర మొత్తం చెప్పారు వీళ్ళు. అప్పుడు ఆ పక్షి, అయ్యో నా తమ్ముడు చనిపోయాడా, నన్ను మోసుకుని ఆ సముద్రం ఒడ్డుకి చేర్చండి అంటే వీళ్ళు ఎలాగో అలాగ తీసుకువెళితే జటాయుకి తర్పణాలు వదిలింది. ఆ తరువాత సీతాదేవి జాడ వాళ్ళకి చెప్పి, మా గురువుగారు చెప్పారు, అలాగే నా కుమారుడు నాకు ఆహారం తేవడానికి వెళ్ళినప్పుడు చూశాడు కూడా రావణుడు ఎత్తుకుపోవడం అని చెప్పింది. వెంటనే ఆ పక్షికి రెక్కలు వచ్చేసి మళ్ళీ పూర్వపు యవ్వనం వచ్చి రివ్వున ఆకాశంలోకి ఎగిరిపోయింది. పురాణాల్లో ఇతిహాసాల్లో కథలు మనకి ఎంతో నేర్పిస్తాయి. పక్షులు వేసుకున్న పందెం లాంటివి ఈ కాలంలో యువకులు రోడ్డు పైన బైక్ రేసులంటూ పిచ్చి వేషాలు వేస్తున్నారు కదా. గుర్తుపెట్టుకోండి, పక్షుల్లాగే వాళ్ళ ప్రాణాలకి ప్రమాదం, అలాగే రోడ్ల మీద ఎదుటి వాళ్ళని గుద్దితే వాళ్ళ ప్రాణాలకి ప్రమాదం. పురాణంలో మన జీవితానికి ఉపయోగపడే ఇలాంటి అంశాలు ఎన్నో ఉంటాయి. ఆ కథని మన జీవితానికి అన్వయించుకుంటే తెలుస్తాయి. శ్రీమాత్రే నమః.